cheque ఇచ్చేటప్పుడు కూడా మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండి క్యాన్సిల్ చెక్ను ఇవ్వండి. అంటే క్యాన్సిల్ చెక్ను కూడా క్యాన్సిల్ అనే పదాన్ని అరేంజ్ చేసి కూడా వాడుతున్నారంటే ఇంకా ఎంత బాగా మనకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయో మనం అర్థం చేసుకోవాలి ఈ రోజున్న పరిస్థితుల్లో. అందరికీ నమస్కారం, నేను మీ Mohan. Welcome back to our channel Sowjanya Mohan. నేను ఈ వీడియోలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ షేర్ చేయబోతున్నాను. ఇది ఏంటంటే, నేను లాస్ట్ ఒక వీడియో సైబర్ నేరాల గురించి, షార్ట్ కట్లో మనీ ఎలా సంపాదిస్తున్నారు అందరూ, దాని గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో నాకు మంచి గుర్తింపు వచ్చింది. మంచి మనమేమో టెక్నాలజీ పెరిగిందని మనము సంబరపడుతున్నాము, కానీ అదే విధంగా షార్ట్ కట్లో డబ్బులు సంపాదించే వాళ్ళు అదే టెక్నాలజీని యూజ్ చేసుకొని వాళ్ళు కూడా ముందుకెళ్తున్నారు at the same time. So ఈ ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. సో ఇప్పుడు మనం వీడియోలోకి వస్తే, అసలు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఇలా కూడా మోసం చేస్తారా అని అనిపిస్తుంది నాకు. కొన్ని ఆర్టికల్స్, కొన్ని వీడియోస్ చూస్తే, కొన్ని బయట చాలా అసలు ఈ దొంగలు ఇక్కడ ఉండబట్టి సరిపోయింది, కానీ వీళ్ళు ఎక్కడో ఒక మంచి ఒక టెక్నాలజీని కనుక వీళ్ళు డెవలప్మెంట్ చేస్తే ఇంక ఎలా ఉంటుందో భారతదేశం అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే రోజు రోజుకు సైబర్ నేరాలు ఆ రేంజ్లో పెరిగిపోతూ ఉన్నాయి వీళ్ళ దెబ్బకు. అది కూడా ఎలా అంటే, ఇంతకుముందు మనం చూసాము, కొన్ని లింకులు పంపించి లింకుల ద్వారా క్లిక్ చేస్తే సైబర్ నేరాలు చేయడం, లేదంటే ఫోన్ చేసి ఫోన్ కాల్ ద్వారా ఓటీపీ తీసుకొని సైబర్ నేరాలు చేయడం, లేకపోతే ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉపయోగించేవాళ్ళు, malware అనాలిసిస్ అని చెప్పేసి malware ద్వారా చొప్పించి ఇలాంటి phishing ద్వారా ఇట్లా ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా చాలా తెలివి మీరిపోయి అసలు ఇలాంటివి కూడా చేస్తారా అన్న ఒక ఇది తీసుకొచ్చారు. ఇలాంటిది నేను ఒకటి చదివాను ఆర్టికల్, ఆర్టికల్ మీకు షేర్ చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అయితే ఇది ఒక మన దేశంలోనే ఒక చోట జరిగింది. ఏమిటంటే, ఒక క్యాన్సిల్ cheque, క్యాన్సిల్ చెక్ను కూడా వాళ్ళు సైబర్ నేరం చేస్తున్నారు. అది ఎలా అంటే, ఇప్పుడు మనం జనరల్గా ఎవరికి ఇప్పుడు నేను పిఎఫ్ విత్డ్రా చేసుకోవాలనుకుంటే క్యాన్సిల్ cheque మనం సబ్మిట్ చేయాలి. ఫిజికల్ కాదు, మామూలుగా ఫిజికల్ cheque కాకుండా మనం దాన్ని స్కాన్ తీసేసి ఆ స్కాన్ ద్వారా అప్లోడ్ చేసి పంపిస్తాం. సో ఆ విధంగా మనం క్యాన్సిల్ cheque ఇస్తే ఆ అకౌంట్ మనం పెట్టిన bank డీటెయిల్స్ అన్ని మ్యాచింగ్ అయితే అప్పుడు వాళ్ళు పిఎఫ్ వాళ్ళు మనం రీజన్ బట్టి మనకు అమౌంట్ అన్నది ఇస్తారు. అమౌంట్ అనేది మన అకౌంట్లో క్రియేట్ అవుతుంది. సో ఇలాగే క్యాన్సిల్ చెక్ను ఉపయోగించి ఒక బ్యాచ్ పది లక్షల రూపాయలు, దాదాపు పది లక్షల రూపాయలు ఒక bank మేనేజర్ను బురుడి కొట్టించి అమౌంట్ను కాజేశారు వాళ్ళు. ఎలా అంటారా, ఒకరోజు ఒక Honda showroom, Ola showroom something ఒకటి, అంటే బైక్స్కు సంబంధించింది హోండా అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. హోండా షోరూమ్కి ఒక కాల్ వచ్చింది, మాకు అర్జెంటుగా ఒక పది బైకులు కావాలి, పది స్కూటీలు కావాలి, మీరు కొటేషన్ ఇవ్వండి, అలాగే మీరు ఒక క్యాన్సిల్ cheque పంపించండి, మేము అమౌంట్ను పే చేస్తాము అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు ఆ షోరూమ్కు. ఈ షోరూమ్ వాళ్ళు అది నిజమని నమ్మి వీళ్ళు కొటేషన్ ప్రిపేర్ ప్రిపేర్ చేసి ఈ బైకులు ఇవి ఉన్నాయి, ఇవి ఈ పది బైకులు మేము పలానప్పుడు డెలివరీ ఇస్తామని చెప్పేసి ఆ కొటేషన్ మొత్తాన్ని కూడా ఎవరైతే వాళ్ళు వీళ్ళకి అటాచ్ ఎవరైతే వీళ్ళని కన్సల్ట్ చేశారో ఆ పీపుల్స్కు ఈ కొటేషన్ వీళ్ళు పంపించారు. ఈ కొటేషన్ తీసుకొని వీళ్ళు ఆ పైన ఉన్న క్యాన్సిల్ అని క్యాన్సిల్ అని చెప్పి మనం రాస్తాం సింపుల్, ఒక చెక్కు పైన క్యాన్సిల్ అని రాసి కొట్టేస్తాం అట్లా. సో ఆ క్యాన్సిల్ అన్న దాన్ని మొత్తం కూడా వీళ్ళు టెక్నాలజీ ఉపయోగించి ఆ క్యాన్సిల్ అన్న పదాన్ని మొత్తం కూడా రిమూవ్ చేస్తారు, ఎరేజ్ చేస్తారు. ఎరేజ్ చేసి వీళ్ళు ఏ bank అయితే అంటే ఈ మనం ఏదైతే బిజినెస్ పర్సన్స్ ఉంటాయో ఈ బిజినెస్ పర్సన్స్ అందరూ సాయంత్రం అయ్యేసరికి వీళ్ళకి వచ్చిన అమౌంట్ మొత్తం తీసుకెళ్ళి ఆ బ్యాంకులో డిపాజిట్ చేయడము, కరెంట్ అకౌంట్స్, బిజినెస్ అకౌంట్స్ ఏ సంథింగ్ వీళ్ళకి ఉంటాయి కదా, ఆ bank యొక్క మేనేజర్ నెంబర్ను వీళ్ళు ట్రాప్ చేసి తెలుసుకొని వీళ్ళలాగే ఆ బ్యాంక్కి ఫోన్ చేసి ఈ చెక్కు పంపిస్తున్నాం మేము, ఈ చెక్కును త్వరగా మీరు ఒక పది లక్షల రూపాయలు మాకు కావాలి, మా మదరు హాస్పిటాలిటీలో ఉంది, సో ఇమీడియట్గా మాకు మనీ అరేంజ్ చేయండి అని చెప్పేసి ఈ చెక్కును వాళ్ళు ప్రూఫ్గా చూపించారు వాళ్ళకు. ఇదంతా కూడా త్రూ వాట్సాప్ ద్వారానే జరిగింది. వీళ్ళు డైరెక్ట్ ఎక్కడ ఎక్కడ ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరిని కలవలేదు. చూసారా? ఈ bank మేనేజర్ కూడా మనం ఏదన్నా అడిగితే బ్యాంక్కి ఇన్ఫర్మేషన్ వీళ్ళు చాలా విసుక్కుంటారు అసలు. బ్యాంక్కి వెళ్ళి మనం ఏదన్నా లోన్ కావాలన్నా, లేకపోతే ఇంకోటి కావాలన్నా, లేదంటే మనీ విత్డ్రా చేసుకోవాలనుకున్నా కూడా మీరు పాన్ కార్డ్ సబ్మిట్ చేయండి, మీరు ఇంకోటి సబ్మిట్ చేయండి, ఇట్లా చాలా రకరకాలుగా అడుగుతారు bank వాళ్ళు. మనకు అంత తొందరగా అమౌంట్ అనేది ఇవ్వరు. కానీ ఇక్కడ ఇవన్నీ ఏమీ లేకుండా సింపుల్గా ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా ఆ bank మేనేజరు ఈ అమౌంట్ను వాళ్ళ అకౌంట్ క్రెడిట్ చేస్తాడు, వాళ్ళు ఇచ్చిన అకౌంట్కు. ఇక్కడ అసలు ఎవరి మిస్టేక్ ఉంది? వాళ్ళు ఎవరో థర్డ్ పార్టీ నుంచి వీళ్ళకి కొటేషన్ అడిగారు, పది పది బైకులకు వీళ్ళు కొటేషన్ పంపించారు త్రూ cancel cheque ద్వారా. ఆ క్యాన్సిల్ చెక్ను వీళ్ళు అరేంజ్ చేసేసి ఈ చెక్ను బ్యాంక్కి పంపించేసి bank నుంచి వాళ్ళు పది లక్షలు డ్రా చేసుకున్నారు. అసలు ఎంత విచిత్రంగా ఉంది, ఇలా కూడా జరుగుతాయా అనిపిస్తుంది. అంటే ఇప్పటి నుంచి మనం ఎవరికైనా cancel cheque ఇవ్వాలన్నా కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి, అసలు వీళ్ళు కరెక్ట్ పర్సన్స్ అయినా కాదా అని చెప్పేసి. సో ఈ రోజు సైబర్ నేరాలు అన్నవి చాలా దారుణంగా ఉన్నాయి బయట. ఈ రోజు పేపర్లో చూసినా కూడా మీరు మన తెలంగాణలో ఈ మధ్య కాలంలో రెండు వందల కోట్ల వరకు పోయినాయి అని చెప్పేసి ఈ రోజు పేపర్లో కూడా ఇచ్చారు స్టేట్మెంట్ సైబరాబాద్ కింద. సో ఇది కేవలం మనకు అవగాహనతోటి మాత్రమే సాధ్యపడుతుంది. దీన్ని ఎవరు ఏమి చేయలేరు. ఎందుకంటే మీ మొబైల్స్ను గవర్నమెంట్ మానిటరింగ్ చేయలేదు. అయినా సరే క్యాన్సిల్ cheque ఇచ్చేటప్పుడు కూడా మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండి క్యాన్సిల్ చెక్ను ఇవ్వండి. అంటే క్యాన్సిల్ చెక్ను కూడా క్యాన్సిల్ అనే పదాన్ని అరేంజ్ చేసి కూడా వాడుతున్నారంటే ఇంకా ఎంత బాగా మనకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయో మనం అర్థం చేసుకోవాలి ఈ రోజున్న పరిస్థితుల్లో. సో మీరు దయచేసి ఎవరైనా సరే ఇలాంటి అన్నోన్ పర్సన్స్ నుంచి కాల్స్ రిసీవ్ చేసుకున్నా, మీకు మెసేజ్ వచ్చినా లేదా లింక్స్ వచ్చినా సరే ఈ లింక్ను క్లిక్ చేయండి, మీకు క్రిస్మస్ ఆఫర్ అని చెప్పేసి వస్తే, న్యూ ఇయర్ వస్తుంది, మనకు సంక్రాంతి వస్తుంది, మూడు బిగ్ ఫెస్టివల్స్. సో ఈ మూడు బిగ్ ఫెస్టివల్స్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఎందుకంటే మనకు రోజు కొన్ని కొన్ని మెసేజ్ వస్తూ ఉంటాయి థర్డ్ పార్టీల నుంచి, మీకు ఈ ఆఫర్ ఇచ్చాం మేము ఈ షాపింగ్ మాల్ నుంచి. ఇది phishing టైప్లో ఉంటుంది. చాలా వర్డ్స్ అన్నవి చాలా కన్వీనియంట్గా ఉంటాయి. అంటే చూడడానికి అమెజాన్ ఒక లెటర్ తేడా ఇస్తాడు అంతే. మనం ఏమనుకుంటాం అమెజాన్ నుంచి వచ్చిందని చెప్పి వెంటనే క్లిక్ చేసేస్తాం, అంతే, నీ అకౌంట్ ఊస్ట్. సో ఎవరైనా సరే ఎవరికైనా ఫోన్ చేసినా ఓటీపీ చెప్పాలన్నా, ఇప్పుడు ఇంకా డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఇంకా పెరిగిపోయింది. ఈ మధ్య కూడా ఒక వీడియో చూసాను నేను, చాలా దారుణంగా ఇంట్లోనే బంధించి అసలు డిజిటల్ అరెస్ట్ అన్నదే లేదు, ఇది పోలీసులు కూడా కన్ఫర్మేషన్ చేసి చెప్తున్నారు అందరికీ. సో అవగాహనతోటి మాత్రమే ఇది సాధ్యపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ డిజిటల్ అరెస్ట్లు అనేవి ఉండవు. మీకు ఎవరైనా అలాంటి పర్సన్స్ కాల్ చేస్తే మేము లాయర్లము, మేము పోలీసులము, మేము జడ్జిలము, మీ పేరు మీద ఇది వచ్చింది అది వచ్చింది అని చెప్తే ఇమీడియట్గా మీరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అంతే తప్పించి వాళ్ళకు లొంగిపోయితే మాత్రం మీ యొక్క అకౌంట్లు మొత్తం వాళ్ళు సీజ్ చేసి వాళ్ళు మీ డబ్బును స్వాహా చేస్తారు. సో ఇలా ఎవరికైనా సరే అయినా సరే క్యాన్సిల్ cheque ఇచ్చేటప్పుడు కూడా మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండి క్యాన్సిల్ చెక్ను ఇవ్వండి. అంటే క్యాన్సిల్ చెక్ను కూడా క్యాన్సిల్ అనే పదాన్ని అరేంజ్ చేసి కూడా వాడుతున్నారంటే ఇంకా సో దయచేసి ఎవరైనా సరే ఇలాంటి వాడి ఉచ్చులో పడవద్దు, ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. రాబోయే మూడు బిగ్ ఫెస్టివల్స్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you. Thanks for watching this video.